ఓకే. ఓకే.
సరే.
మన భీమవరం పట్టణంలో ఇంటర్నేషనల్ ఫెన్సింగ్ టోర్నమెంట్కు విశ్వకవి విద్యార్థులు ఎంపికయ్యారు. ఎం హర్షిత శ్రీవర్మ మూడవ తరగతి, C B S E. A P state child fencing foil under ten బారుల విభాగంలో స్టేట్ ద్వితీయ స్థానం, మహారాష్ట్ర నాసిక్లో జరిగిన ఆల్ ఇండియా ఫెన్సింగ్ అండర్ టెన్లో ద్వితీయ స్థానం సాధించి సిల్వర్ మెడల్ పొందారు. ఆగస్టు ఒకటవ తేదీన థాయిలాండ్లో జరిగే ఈ ఇంటర్నేషనల్ ఫెన్సింగ్ టోర్నమెంట్కు అర్హత సాధించారు. అలాగే బాలికల విభాగంలో కె అన్యబెన్ నాలుగవ తరగతి, A P state child fencing foil under పది స్టేట్ ప్రథమ స్థానం సాధించి గోల్డ్ మెడల్ సాధించి మహారాష్ట్ర నాసిక్లో జరిగిన ఆల్ ఇండియా ఫెన్సింగ్ అండర్ పదిలో తృతీయ స్థానం సాధించి బ్రోజ్ బ్రో బ్రోనల్ మెడల్ పొందింది. ఆగస్టు ఒకటో తేదీ థాయిలాండ్లో జరిగే ఈ ఇంటర్నేషనల్ ఫెన్సింగ్ టోర్నమెంట్కు అర్హత సాధించారు. ఇది చాలా అరుదైన విషయం. చిన్న వయసులోనే మూడవ తరగతి నాలుగో తరగతి చదువుతున్న వయసులోనే ఈ ఫెన్సింగ్ గేమ్లో అర్హత సాధించినందుకు విశ్వకవి డైరెక్టర్ రఘుబాబు గారు ఒక్కొక్క విద్యార్థికి విద్యార్థికి ఇరవై ఐదు వేల రూపాయలు వారికి నగదు బహుకరించారు. వారికి ఇంకా ట్రైనింగ్ ఇచ్చి మంచి పొజిషన్కి వెళ్ళే అవకాశం ఉంది. చిన్న వయసులోనే ఉన్నారు వీళ్ళు. చిన్న వయసులోనే అత్యధిక నైపుణ్యాన్ని కనపరిచి చక్కని తీరును చూపించారు. వీరు ఇంటర్నేషనల్ ఫెన్సింగ్ టోర్నమెంట్లో అర్హత సాధించినందుకు వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను.
M Harshit Srivarma, third class Vishwakavi C B S E student. K Anya Pen, fourth class Vishwakavi state school. చాలా అరుదైన ఘనత, చాలా ఆనందకరమైన రోజు. ఈ చిన్నారులు విజయవాడలో మెడల్ సాధించడమే కాకుండా ఆల్ ఇండియా లెవెల్లో మహారాష్ట్రలో నాసిక్లో జరిగిన కాంపిటీషన్స్లో All India second, All India third, bronze, silver medal సాధించి విశ్వకవికి పేరు తేవటమే కాకుండా మన భీమవరం పట్టణానికి, ఆంధ్రప్రదేశ్కు ఎంతో పేరు తెచ్చారు. ఈరోజు నాకు అంతకంటే ఆనందమైన విషయం ఏంటంటే, మన స్కూల్ని ఎంతో ఇష్టపడే ఎమ్మెల్యే గారు శ్రీ అంజిబాబు గారి చేతుల మీదుగా వారికి చిన్న నగదు పురస్కారం ఇవ్వటం అనేది విశ్వకవి తరఫున నాకు చాలా ఆనందంగా ఉంది. ఎమ్మెల్యే గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. పిల్లల్ని ఎంకరేజ్ చేసి బాగా ప్రోత్సహించిన తల్లిదండ్రులు, fencing coach, I'm grateful to them. And once again I'm say thanks to M L A sir for allotting this much of time for us. Thank you very much.
Namaste to everyone. This is K N from grade four from Vishwakavi English Medium Primary School. I am very happy to inform you that I won gold medal in A P State Fencing Tournament and I got selected for nationals. At nationals at I got at nationals I won in All India third place bronze medal, and now I am gearing up for the international fencing tournament at Thailand. And a big thanks to our director sir and our director ma'am for taking care of, for taking good care of me and their backbone to my family. And I want to thank my coach Krishna Mohan sir for guiding me. And a special thanks for my parents and my family members for their love and support. Thank you all.